మిత్రులారా, ఈరోజు డాక్టర్ కదిరేకృష్ణ మాట్లాడిన అంశం మీద Chikoti ప్రవీణ్ అనే ప్రబుద్ధుడు పెట్టినటువంటి కేసు, ఆ కేసును తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కేసును Chikoti ప్రవీణ్ వాక్యాన్ని ఖండాల్సి ఖండించాల్సిందిగా ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాం. డాక్టర్ కదిరేకృష్ణ గారు మాట్లాడుతూ, ఒకవేళ మీరు తప్పుగా భావిస్తే క్షమాపణలు కోరినాము అని చెప్పేసి అన్నారు. క్షమాపణ కోరాల్సిన అవసరం కూడా లేదు. సంస్కృత భాషలో ఏముందో తెలుగులో చాలా స్పష్టంగా చెప్పిండు ఆయన. Chikoti ప్రవీణ్ వెంకటేశ్వర స్వామి ఒక్కని దేవుడే కాదు, మా అందరికీ దేవుడే. అసలు నీ చరిత్ర ఏంది? నీ చరిత్ర అంతా చీకొట్టే చరిత్ర. నువ్వు ఎందుకు అరెస్ట్ అయినావు? ఎందుకు బీజేపీలో పోయినావు? నీ నీ చరిత్ర తెలియని ఎవరికి? తెలుగు ప్రజలందరికీ తెలుసు. ఇవాళ బహుజన గొంతుకలైన వాళ్ళని, ముఖ్యంగా బహుజనుల పక్షాన న్యాయం కోసం నినదించే గొంతులను నొక్కేయాలని ప్రయత్నిస్తే వేల కొలది గొంతుకలు పుట్టుకొస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. డాక్టర్ కదిరేకృష్ణ సంస్కృతాన్ని అవపోసన బట్టి సంస్కృతంలో ఉన్న బూతుల్ని ఎత్తి చూపెడుతున్నాడు. ఎందుకు వెంకటేశ్వర స్వామి కానీ ఏ దేవుడికైనా సంస్కృతమే అర్థమవుతుందా? రెండు వందల సంవత్సరాల క్రితం మహాత్మా జ్యోతిరావు పూలే పూణే పీష్వాలకు చాలా స్పష్టంగా చెప్పిండు, భగవంతుడికి భక్తుడికి మధ్యన బ్రోకర్ నువ్వు ఎందుకు రా అని చెప్పి అడిగిండు ఆయన. ఇవాళ కదిరేకృష్ణ కూడా అదే విధంగా ప్రశ్నిస్తున్నాడు. కదిరేకృష్ణ ఒక్కరే కాదు, వేలాది గొంతుకలు ఇక్కడ అణిచివేత గురైనటువంటి గొంతుకలందరూ, బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులందరం కూడా ప్రశ్నిస్తున్నాం. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛ పదిహేడు ఏ కింద మాట్లాడుతున్నాం. మాట్లాడడం నేరం ఎట్లవుతుంది? మా భావాల్ని వ్యక్తీకరించే అవకాశం ఉంది కదా. మా కులాలనే మీరు తిట్లుగా భావిస్తున్నారు కదా, చండాలుడా, అప్రాచ్యుడా, రకరకాలుగా మీరు మమ్మల్ని దూషిస్తున్నారు కదా. మేము తలెత్తుకొని వాళ్ళ ప్రశ్నిస్తే నేరం ఎట్లవుతుంది? Chikoti ప్రవీణు, ఆయన అనుచరులు లేదా ఆయన్ని అనుసరించే వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం, భారత రాజ్యాంగం భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చింది, మేము మాట్లాడుతున్నాం, మా హక్కుల కోసం మమ్మల్ని ఏ విధంగా అణచివేత గురి చేశారనే విషయాల్ని చాలా ప్రస్ఫుటంగా మేము మాట్లాడుకుంటాం. మీరు మేము ఒక్కటి మాట్లాడితే మీరు వంద మాట్లాడుకోండి, మీ ప్లస్ పాయింట్స్ మీరు చెప్పుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కేసులు పెట్టడం మీకే చేతనవుతుందా? కేసులు పెట్టడం మాకు కూడా చేతనవుతుంది. మాకు కూడా అట్రాసిటీస్ యాక్ట్స్ ఉన్నాయి, మేము కూడా ప్రయోగిస్తాం. కానీ అది సహేతుకంగా మాత్రమే చేస్తాము. మీలాగా అనవసరంగా ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడము. ఈ విషయాలు గుర్తుంచుకోవాలి. ఇవాళ హిందుత్వంలో లేదా మనువాదంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ కూడా మేల్కోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజా గొంతుకైన డాక్టర్ కదిరేకృష్ణ గొంతుక మీరు అణచివేత అణచివేయాలనుకుంటే వేలాది గొంతుకలై ఇవాళ ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది ఈ సమాజాన్ని. సుప్రభాతంలో ఏమి ఉన్నదో మీరు చెప్పగలరా? ఆయన ఏం ప్రశ్నించిండు? జో కొడితే పడుకునే దేవుడు, మేలుకొల్పితే లేచేటువంటి దేవుడు ఎట్లా? నువ్వు నువ్వు మేల్కొల్పితే ఎందుకు లేస్తున్నాడు, దేవుడు ఎట్లా అవుతాడు అని ప్రశ్నించిండు. అంటే దాంట్లో తప్పేముంది? దేవుడు అనేవాడు మనల్ని మేల్కొల్పాలి, మనకండగా ఉండాలి. న్యాయం పక్షాన అన్యాయంపై ఆయన అణచివేయాలి, అన్యాయాన్ని అణచివేయాలి, న్యాయం చేయాలి. సో అట్లాంటి దేవుళ్ళు, దేవుళ్ళకు ఎవరూ వ్యతిరేకం కాదు, కానీ వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది కదా. ప్రజల అభిష్టం మేరకు వాళ్ళు కోరుకుంటే ఏ దేవుడినైనా మొక్కేటువంటి అవకాశం ఉంది. భారత రాజ్యాంగంలోనే మత స్వేచ్ఛ ఉంది, అది గమనించాలి. కనుక చీకొట్టేటువంటి కేసులు పెట్టించుకున్న Chikoti ప్రవీణ్, ఇకనైనా నువ్వు మేల్కో. మేల్కోకపోతే ప్రజలు నీకు తగిన బుద్ధి చెప్పేటువంటి సమయం ఆసన్నమవుతుంది. ఇవాళ డాక్టర్ Kadire krishna కన్నా ముందు అనేకులు ప్రశ్నించారు, Kadire krishna తర్వాత కూడా అనేకులు ప్రశ్నిస్తారు. అన్యాయం ఏ రూపంలో ఉన్నా ప్రశ్నించడం ఈ నేల నేర్పిన పాఠం, అది గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. సో డాక్టర్ కదిరే కృష్ణకి సంఘీభావంగా అందరం కూడా తెలంగాణ తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు, ఆలోచన పరులంతా అండగా నిలబడాల్సిన సమయం వచ్చింది. ఇలాంటి దుర్మార్గపు కేసులు పెట్టే గతంలో కూడా ప్రొఫెసర్ కంచ ఐలయ్య మీద కూడా కేసులు పెట్టారు. కేసులు పెడితే భయపడరు, ఇది చరిత్ర చెప్పిన సత్యం. చార్వాకులు లోకాయుతుల దగ్గర నుంచి మొదలు పెడితే మీ దుర్మార్గాల్ని ఎండగట్టిన వాళ్ళను, ప్రశ్నించే వాళ్ళ మీద ఈ విధంగా అణచివేత ధోరణి మీరు ప్రదర్శిస్తే తప్పకుండా దాన్ని తిప్పి కొడతాం. ఇవాళ బహుజనులంతా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలంతా మనువాదం ముసుగులో సాగుతున్నటువంటి దుర్మార్గాల్ని ఎప్పటికప్పుడు ప్రశ్నించాలి, మనం మేల్కొనాలి. వచ్చే ఎన్నికల్లో ఇరవై ఇరవై తొమ్మిదిలో జరిగేటువంటి ఎన్నికల్లో బహుజనులంతా కూడా బహుజనులకే ఓట్లు వేసుకోవాలి, మనువాదానికి కాదు. బీసీ ముఖ్యమంత్రి చేస్తానని ప్రకటించిన బీజేపీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలను, ఎనిమిది మంది ఎంపీలను చేస్తే తెలంగాణలో తెలంగాణ కానీ లేదా తెలంగాణలో ఉన్నటువంటి బహుజనులకు, దేశవ్యాప్తంగా ఉన్న బీసీలకి బడ్జెట్ ఎంత పెట్టింది? ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు.
ఈ వీళ్ళ ఓట్లతోటి ఎన్నికైన ప్రభుత్వాలు, వీళ్ళ ఓట్లతోటి ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు అంతా కూడా మీరు రాజీనామా చేస్తారా లేదా బీసీల కోసం బడ్జెట్ని పెంచేటువంటి ఒత్తిడి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీద తీసుకొస్తారా? మీరు ఆలోచించుకోండి. లేకపోతే వచ్చే ఎన్నికల్లో మీ పుట్టగతులు ఉండవు. Chikoti ప్రవీణ్ లాంటి వాళ్ళని, ప్రజా వ్యతిరేకులని కనుక మీరు చేరదీసి ఈ విధంగా ప్రజా గొంతుకల మీద మీరు కేసులు పెట్టి ఒత్తిడి చేసినట్టయితే తప్పకుండా దాని ఫలితం అనుభవిస్తారని బీజేపీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు బీజేపీ పార్టీ కూడా ఈ సందర్భంగా హెచ్చరిక ఇస్తుంది. మీరు బీసీని ముఖ్యమంత్రి చేస్తామనే ఒక మాట అంటారు, అంటే నోటితో పలకరించి నొసటితో వెక్కిరించినట్టు ఇవాళ బీసీలు, ఎస్సీ, ఎస్టీల మీద మీరు ఇలాంటి కేసులు పెట్టి మీరు తీవ్రంగా అణచివేత గురి చేస్తే తప్పకుండా ప్రతిఘటన ఉంటుంది. అణిచివేత ఎక్కడ ఉంటుందో అక్కడ ప్రతిఘటన ఉంటుంది, తిరుగుబాటు ఉంటుంది. కనుక దాని రుచి మీరు చూడకుండా ఉండాలంటే మీరు బేషరతుగా Kadire krishna మీద పెట్టినటువంటి కేసును విరమించుకోవాలి. భావ ప్రకటన స్వేచ్ఛకి, భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛకి మీరు సహకరించాలని చెప్పి మేము ఈ సందర్భం కోరుకుంటూ.